బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఇక బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఏ కార్యక్రమానికి కానీ సమావేశానికి కానీ ABN రాకూడదు అంటూ కూడా బీఆర్ఎస్ అధినేత నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి కూడా ఆ పార్టీ కీలకమైన నోట్నైతే విడుదల చేసింది. మొత్తానికైతే ABNలో మొన్న జరిగిన డిబేట్లో ఎమ్మెల్సీని గెట్అవుట్ అనడం అనేది ఇప్పుడు వివాదాస్పదంగా మారింది. బీఆర్ఎస్ పార్టీ కీలక నిర్ణయం తీసుకుంది. ఇకపై పార్టీ నిర్వహించే అన్ని రకాల సమావేశాలకు ABN ఆంధ్రజ్యోతి ఛానల్ ప్రతినిధులకు అనుమతి ఉండదు అని పార్టీ అధిష్టానం స్పష్టం చేసింది. అంతేకాకుండా ABN టీవీ చర్చా కార్యక్రమాల్లో బీఆర్ఎస్ నాయకులు పాల్గొనరాదు అని కూడా నిర్ణయం తీసుకుంది. ఈ నిర్ణయానికి కారణం ఇటీవల ABN టీవీలో జరిగిన ఓ చర్చా కార్యక్రమం. ఆ కార్యక్రమంలో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ తక్కలపల్లి రవీంద్రరావును ఉద్దేశించి చర్చా వ్యాఖ్యాత Venkatakrishna get out from my channel అంటూ అనుచిత వ్యాఖ్యలు చేయడంపై బీఆర్ఎస్ తీవ్రంగా అభ్యంతరం వ్యక్తం చేసింది. ప్రజాస్వామ్యంలో ప్రజాప్రతినిధులను గౌరవించాల్సిన బాధ్యత మీడియాకు ఉంది. లైవ్ డిబేట్లో ఇలా అవమానించడం మీడియా నైతికతకు విరుద్ధము అని బీఆర్ఎస్ నేతలు మండిపడ్డారు. ఈ ఘటనపై వెంటనే స్పందించిన పార్టీ వ్యాఖ్యాత వెంకటకృష్ణ ఎమ్మెల్సీ రవీందర్రావుకు బహిరంగంగా క్షమాపణ చెప్పాలి అని డిమాండ్ చేసింది. క్షమాపణ చెప్పే వరకు ABNతో ఎలాంటి కార్యక్రమాల్లో పాల్గొబోము అని బీఆర్ఎస్ స్పష్టం చేసింది. ఈ పరిణామంతో తెలంగాణ రాజకీయాల్లో మీడియా రాజకీయ పార్టీల మధ్య సంబంధాలపై మరోసారి చర్చ మొదలైంది. మొత్తానికైతే తెలంగాణ ఉద్యమకారుడు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ తక్కెలపల్లి రవీంద్ర విషయంలో వెంకటకృష్ణ చేసింది సరైనది కాదు, లైవ్ డిబేట్కి ఆహ్వానించి ఆయన గెడౌట్ అనడం కూడా కరెక్ట్ కాదు అంటూ రాజకీయ విశ్లేషకులు కూడా చెబుతున్నారు. మొత్తానికైతే ABN channel చేసింది తప్పు, వారిని ఇప్పుడు ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీ కూడా నిషేధించడం పట్ల కరెక్ట్గానే బీఆర్ఎస్ నేత స్పందించారు అంటూ కూడా కొంతమంది విశ్లేషకులు అయితే భావిస్తున్నారు.